ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో మేము గత పార్టీ ఆవిర్భావం నుంచి ఉంటున్నప్పటికీ మాకు పార్టీలో జరిగినటువంటి, పార్టీ అంటే పార్టీ కాదు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ద్వారా జరిగినటువంటి అన్యాయానికి ఇచ్చేస్తూ మేము ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసాము. ప్రస్తుతానికి లావేరు మండలం నుంచే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసాం. ఇంతకుముందు 4 మండలాలతో కలిసి చేసాం. అదేవిధంగా మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ 4 మండలాలతో కలిసి కార్యక్రమాలన్నీ చేస్తాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ మేము ఎందుకు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు జరిగినటువంటి అన్యాయాన్ని మీ మీడియా ద్వారా తెలియజేస్తూ మేము పార్టీలకి రాజీనామా చేయాలనే ఆలోచనతో మేము ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసాం. మరియు తద్వారా 4 మండలాలతో చర్చించి మేము ఇండిపెండెంట్ కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి అన్యాయం చాలా ఎక్కువగా ఉంది. కాకపోతే కొంతమంది కార్యకర్తలు భయంకో భక్తికో, భక్తి లేదండి భయంకి బయటపడలేక సతమతమయ్యి పార్టీలో ఉండలేక అలాగని బయటకు రాలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నిజమైన కార్యకర్త ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు పొరపాటున ఏదైనా అడిగితే దానికి కక్ష సాధింపు మాటలే చెప్పారు తప్పితే పనిచేసే మాటలైతే లేదు. దానికి ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తాను. మా పక్క పంచాయతీ అయినటువంటి కోతవలస ఒక డీలర్ పోస్టును తీసేయడానికి ప్లాన్ చేశారు. ఆ డీలర్ పోస్టు కూడా మేము ఏదో రకంగా చేసి మాట్లాడాము. అది మళ్ళీ గౌరవ ఎంపీ గారు దాన్ని ఇచ్చేసి చేశారు. ఒకటే కాదు, అన్ని విధాలుగా నష్టపోయాం కార్యకర్తలు. కాకపోతే ఏంటంటే ఒక పార్టీకి సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న వాళ్ళం కాబట్టి బయటపడలేక అయినప్పుడు కూడా బయటపడుతూనే ఉన్నాం, పెద్దలు చెప్తూనే ఉన్నాం, పరిష్కారం దిశగా జరగలేదు. తర్వాత గత 4-5 సంవత్సరాల నుంచి తోటపల్లి కాలువ కెనాల్ ద్వారా ఒక నీటి బొట్టు కూడా రాలేదు. అది ఎందుకు ఫెయిల్యూర్ అయ్యింది, ఏమైంది? మన ఎచ్చెర్ల నియోజకవర్గానికి వచ్చినప్పటికీ గత 4-5 సంవత్సరాల నుంచి అంతకుముందు వచ్చే వాటర్ ఈ కెనాల్ ద్వారా వచ్చినటువంటి నీరుని రైతులందరూ సవ్యంగా వినియోగించుకొని పంటలు పండించి మంచి పుష్కలంగా ఉండేది. అలాంటి తోటపల్లి కాలువ ఎందుకు నీరు రాలేదు?
దేనివల్ల మనం ఈ ప్రజలకు నీరు అందించలేకపోయినాం, అది కూడా మనం సమాధానం చెప్పవలసిన విషయం. ఇప్పుడు నేటికి 4.5 సంవత్సరాల నుంచి నీరు రాలేదు. ఏంటంటే ఏ సంవత్సరం మాట్లాడినా సరే వాళ్ళతో మాట్లాడడం, వీళ్ళతో మాట్లాడడం, పరిష్కారం అవుతుందని చెప్పడం తప్పితే అది జరగలేదు. అదేవిధంగా రోడ్లు దుస్థితి కూడా అలాగే ఉంది. మన పక్క నియోజకవర్గం మన గౌరవ మంత్రివర్యులు మా గురువర్యులు అయినటువంటి బొత్స సత్యనారాయణ గారు నియోజకవర్గం ఉంది. ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళండి, తారు రోడ్డు సదుపాయాలు, మంచినీళ్ళు ట్యాంకులు, తర్వాత స్కూళ్ళు, బళ్ళు అన్నీ, అంటే నాడు నేడు ప్రోగ్రాం కింద బళ్ళు ఎలాగా బాగానే అయినాయి. రహదారులు అనేవి ఎక్కడ అధ్వానంగా ఉండడం కానీ కనిపించదు. అలాంటిది మన నియోజకవర్గానికి ఎందుకు అభివృద్ధి జరగలేదు అంటే ఇవన్నీ మన వైఫల్యాలే కదా. మనం రాజకీయంగా కానీ అధికారికంగా కానీ మనం దాంట్లో ఫెయిల్ అయ్యాం. ఇలాంటి కార్యక్రమాలన్నింటిలో జనాల్లోకి మేము తీసుకెళ్ళి దీన్ని మంచి అభ్యర్థిని ఎన్నుకున్నట్లయితే ఇక్కడ తప్పనిసరిగా మంచి మెజారిటీ వస్తుందని ఇంతకుముందు చెప్పాము. అది జరగలేదు కాబట్టి మేమే ఆ కార్యక్రమాన్ని చేయాలని ముందుకొచ్చి మా సాయశక్తిలో మేము పోరాడి రేపు విజయం పొందుతామని ఘంటాపథంగా చెప్తున్నాం. అదే విధంగా ఆయన నాకు సాయం చేస్తారని నేను ఆయన సాయం చేస్తానని మీరు కూర్చొని మాట నిర్ణయించుకోండి. ఇండిపెండెంట్ అభ్యర్థి ఇప్పుడు నా అంతట నేను ప్రెస్ మీట్ పెట్టి నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ని ఇండిపెండెంట్గా వేస్తాను అనుకుంటే ఈ గ్రూప్లో డిఫరెన్స్ వస్తుంది. మేము కూర్చొని మేము అందరం నిర్ణయించుకున్న క్యాండిడేట్ని మేము పెడతాం.
కాదన్న, బయట ఇండిపెండెంట్ చేస్తాను.
అన్న అంటే
ఉన్నటువంటి వ్యక్తిగత విషయం అది.
అవును,
ఆ వ్యక్తిగత విషయం కాకుండా మేము ఒక వ్యక్తిగా వెళ్ళేదానికంటే శక్తిగా వెళ్తే బాగుంటుందని, టీం వర్క్ బాగుంటుందని మేము ఆలోచన మళ్ళీ పడ్డాం.
టీం వర్క్
ఆయన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కూడా మేము మాట్లాడుకోవడం జరిగింది, పునరాలోచనలో పడ్డాం.
పెట్టిన తర్వాత
అంటే ఆయన ఆల్రెడీ ప్రెస్ మీట్ ఇచ్చేసాడు కాబట్టి మేము అంటే అందరినీ కూర్చోపెట్టడానికి కొద్దిగా మరి ఎవరు మటుకు వాళ్ళు ప్రెస్ కూడా చేస్తాం, అదే అభ్యర్థి అయితే రాజీనామా చేస్తాం, ఇండిపెండెంట్గా వేస్తాం.
చేస్తారు, చేస్తారు. ఓకే,
అది ఇండిపెండెంట్ మీరు ఎవరో ఒకరే వేస్తారు.
ఎంచుకుని ఒకరు వేస్తారు.
అని నేను పైడి సింగ్ గారు పెట్టింది అదేమి.
నారాయణ గారికి అతి సన్నిహితమైన వ్యక్తి సత్యబాబు గారు కానీ, చిన్నశ్రీని గారు కానీ, బెల్లాన చంద్రశేఖర్ గారు కానీ వీళ్ళు పిలిస్తే ఉద్యోగిస్తే లుకలాపు అప్పలనాయుడు అనే వ్యక్తి డ్రాప్ అయిపోవచ్చు అనే కంగారుతో పైడి శ్రీని గారు ముందుకు వెళ్ళారు, ఒక అడుగు వేశారు. ఇప్పుడు మేము స్ట్రాంగ్గా ఉన్నాం, అందుకోసం ఆలోచించి మళ్ళీ ఇంకా.